అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనమైతే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాలకైతే వెళ్ళిపోదాం. SBI అకౌంట్ ఉన్న ఉద్యోగులందరికీ మరియు పెన్షన్లకి శుభవార్త అండి. సో 40 లక్షల రూపాయల వరకు అయితే ఉచిత ఇన్సూరెన్స్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. సో వీడియో అయితే చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. మీరు ప్రభుత్వ ఉద్యోగుల, మీ జీతం స్టేట్ బ్యాంక్ ఖాతాలో ఉంటుందా? సో అయితే మీరు 40 లక్షల వరకు ఇన్సూరెన్స్కి అర్హులు అండి. అది ఎలా అంటే స్టేట్ బ్యాంక్ ట్రెజరీ బ్యాంక్ అని కూడా అంటారు. ఎందుకంటే ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలని దాదాపుగా ఈ బ్యాంకు ద్వారానే అయితే అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాల బట్వాడాలో ఈ బ్యాంకు కీలక పాత్రనే పోషిస్తుందంటే నిజమే అండి. సో ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకును ఎంచుకునే సదుపాయం అయితే ఉంటుంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కనుక ఎంచుకుని ఆ బ్యాంకు ద్వారా జీతాలు పొందుతూ ఉన్నట్లయితే అనేక ప్రయోజనాలు ఉచితంగా లభిస్తాయి. ఈ విషయం చాలామందికి తెలియకుండే అవకాశం ఉంది, తెలిసి అవకాశం ఉండి కూడా చాలామంది ఈ ప్రయోజనాన్ని అయితే పొందలేకపోతున్నారు. సో వారి కోసమే అండి ఈ వీడియో. ఉదాహరణకు వివిధ రుణాలు అంటే గృహ రుణం, వ్యక్తిగత రుణం వంటి ఏ రుణం తీసుకున్నా సరే తమ బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఫీజులో అంటే ప్రాసెసింగ్ ఛార్జెస్లో అయితే 50% వరకు డిస్కౌంట్ ఉంటుందండి ప్రభుత్వ ఉద్యోగులకి SBI అకౌంట్లో. అలాగే డ్రాఫ్ట్లు, చెక్కులు, SMS alert ఆ ఛార్జెస్ అన్నీ కూడా ఏవి పడవు, ఉచితంగా లభిస్తుంది. సో అలాగే 2 నెలల జీతం ఓవర్ డ్రాఫ్ట్గా కూడా అయితే పొందవచ్చండి. సో ఈ ఓవర్ డ్రాఫ్ట్ అంటే మనము మన జీతం అయినా సో 2 టైమ్స్ తీసుకోవచ్చు. దానికైతే చాలా తక్కువ మొత్తంలో ఇంట్రెస్ట్ పడుతూ ఉంటుంది. మనం ఎనీ టైం ఎనీ పేమెంట్ ఎంత కావాలంటే అంత ఎనీ టైం అయితే చెల్లించవచ్చు అండి. సో 2 పేమెంట్స్ పైన అయితే ఓవర్ డ్రాఫ్ట్ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మికంగా మరణిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద 20 లక్షల రూపాయలు, అలాగే ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అయితే 30 లక్షల వరకు చెల్లించబడతాయి. దానికి తోడు SBI credit card, debit లేదా క్రెడిట్ కార్డు హోల్డర్కి ఇది ఒక మరో 10 లక్షలు ఎక్స్ట్రా ఎక్కువగా అంటే గరిష్టంగా 40 లక్షల వరకు ఇన్సూరెన్స్ ఉచితంగా కవర్ అవుతుంది. దీనికి గాను ఆ ఉద్యోగి తను జీతం తీసుకుంటున్న బ్రాంచ్కి వెళ్ళి, అంటే తన హోమ్ బ్రాంచ్ SBI home బ్రాంచ్కి వెళ్ళి కొన్ని వివరాలు అయితే ఇచ్చి నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ వివరాలు నమోదు చేయించుకున్న వాళ్ళకు మాత్రమే అండి ఈ పథకం వర్తిస్తుంది. సో దీనికి సంబంధించి 4 రకాల స్లాబ్లు అయితే ఉంటాయి. జీతం 10,000 నుంచి 25,000 మధ్య సిల్వర్ స్లాబ్ గాను, 25,000 నుంచి 50,000 మధ్య ఉంటే గోల్డ్ గాను, 50 నుంచి లక్ష వరకు ఉంటే డైమండ్ గాను, లక్ష పైన ఉంటే ఇక ప్లాటినం గాను అయితే ఈ విధంగా స్లాబ్లు అయితే ఈ 4 రకాలుగా నిర్ణయిస్తారండి. సో ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే స్లాబ్ను బట్టి ఉంటుంది. కేవలం ఖాతా ఉన్నంత మాత్రాన వర్తించదండి. ఈ పథకం గురించి ఉద్యోగులకు పెద్దగా అవగాహన లేకపోవడం వల్ల బ్యాంక్ ఖాతా ఉండి కూడా ఉన్నతాధికారులు అయితే ఉండి కూడా ఉపయోగించుకోవడం లేదని వ్యక్తం చేస్తున్నారు. సో వీడియోల ద్వారా ప్రతి ఉద్యోగికి అందేలా సమావేశాన్ని అయితే చేరవేస్తున్నారు. నమోదు చేయించుకున్న ఉద్యోగులు ఆ వివరాలు తమ కుటుంబ సభ్యులకు కొందరు చెప్పకుండానే ఉంటున్నారండి. సో చెప్పకపోవడం వల్ల కూడా ఈ పథకంలో ఉండి కూడా కొందరు అయితే ఆ ప్రయోజనాలు అయితే పొందలేకపోతున్నారండి ఆ కుటుంబాలు. సో అందుకే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి వివరాలు తప్పకుండా కుటుంబ సభ్యులకు చెప్పి తన మరణానంతరం కుటుంబ సభ్యులు పొందేందుకు గాను తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలని అయితే బ్యాంక్ వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారండి. సో మీకు కూడా మీరు గవర్నమెంట్ ఉద్యోగి లేదా ఎంప్లాయీ లేదా పెన్షనర్ అయినట్లయితే మీరు వెంటనే మీ అకౌంట్ కనుక SBI అయితే మీ హోమ్ బ్రాంచ్కి వెళ్ళి మీరైతే ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఉచిత బీమా కవరేజ్ గురించి అయితే తెలుసుకొని దానికి తగు డాక్యుమెంట్లు సబ్మిట్ చేసి మీరైతే నమోదు చేయించుకోగలరండి. సో ఇదైతే ఎటువంటి ఫీజు ఏమి ఉండదు. సో ఫ్రీగానే ఇది వర్తిస్తుంది. సో ఈ విషయాన్ని మీ కుటుంబ సభ్యులతో కూడా మీరు తెలియజేసినట్లయితే సో వారికి అయితే ఈ ప్రయోజనాన్ని పొందడానికి అయితే వీలుగా ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. PDF Raja. Thank you for watching this video.